ఈ లోకంలో మేలు కావాలి, ఆశీర్వాదము కావాలి, దీవెన కావాలి అన్న వాళ్ళు లోకమంతా ఉంటారు కదా. ఎవ్వరు ఆశీర్వాదం వద్దు, నాకు మేలొద్దు అని ఎవ్వరు అనరు. ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం కావాలి, మేలు కావాలి. మరి ఆ మేలు ఎలా దొరుకుతుంది? ఆ ఆశీర్వాదం ఎలా దొరుకుతుంది? ఊరకనే వస్తుందా? నీ ఇంటికి ఏదైనా ఒక వస్తువు ఊరకనే నడుచుకుంటూ వస్తుందా అండి? నువ్వు కష్టపడి షాప్కి వెళ్ళి నువ్వు నాలుగు షాపులు తిరిగి ఏ షాప్లో ఏది నాణ్యమైనటువంటి వస్తువు ఉన్నదో చూచుకొని దానికి వెల చెల్లించి ఆ వస్తువును తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటావు. ఏ చిన్న వస్తువైనా కానీ నువ్వు కొని ఇంట్లోకి తెచ్చి పెట్టుకుంటావు, అంతే కదండి. ఊరక రావు ఏది కూడా అండి. మేలు ఆశీర్వాదం కూడా అంతే. ఊరక మేలు ఆశీర్వాదం, ప్రభువా నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించు, మేలు దయచేయి మేలు దయచేయి అంటే ఊరక రావు. దానికి ఒక కండిషన్ ఉన్నది, దానికి ఒక దేవుడు ఒకటి లైన్ ఇచ్చాడు. ఆ లైన్ దాటితేనే మనకు ఆ ఆశీర్వాదము మేలు దొరుకుతుంది. ఇవ్వటానికి అందరికీ ఇస్తాడు, ఖచ్చితంగా ఆయన ఇచ్చే దేవుడే. ఎవ్వరు కూడా బాధపడాలని కానీ, ఎవ్వరు కష్టపడాలని కానీ, ఎవ్వరు శపించబడాలని కానీ యేసయ్యకి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. మన బిడ్డలు ఎంత తిరిగిపోతైనా తాగుబోతైనా నువ్వు ఏమైనా ద్వేషించి ఇంట్లో నుంచి తరిమేస్తావండి? తరిమేవు కదా. ఏదో ఒక రోజు నా బిడ్డ మారుతాడు, నా భర్త మారుతాడు అనని ఓపికతో అన్ని పరిచర్యలు చేస్తున్నావు కదా. మరి నీకే అంత ఓపిక ఉంటే మనం ఎంతటి వారమైనా కానీ దేవుడు మనల్ని శపించడండి. మనల్ని దగ్గర చేర్చుకొని మనకు అన్ని పరిచర్యలు చేస్తున్నాడు ఆయన. ఆయన పరిచారం చేయటానికే వచ్చాను అంటాడు దేవుడు. కాబట్టి మనకు మేలు దీవెన కావాలి అంటే నేను ఒక సూత్రం చెప్తాను చూడు అని దేవుడు కొన్ని విషయాలు మనకు చెప్పాడు. అవేంటో మనం వాక్య లేఖనాల్లో మనం చూసుకుందామా? రండి, నాతో పాటు బైబిల్ ఉంటే తిప్పండి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదో వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఉన్నది, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు అన్నమాట మనం అక్కడ చదువుతాం. యథార్థవంతులు మేలైన దానిని, ఒక మేలును స్వతంత్రించుకుంటారట. దేవుడు చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఊరక మేలు రాదు. నువ్వు యథార్థవంతమైన జీవితం నువ్వు గడిపితే, యథార్థంగా ఉంటే తప్పకుండా నీకు మేలు జరుగుతుంది, తప్పకుండా నీకు ఆశీర్వాదము కలుగుతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. దీనిని హెబ్రీ భాషలో దీన్ని ఏమంటారంటే యాషార్ అంటారు. యథార్థత అంటే యాషార్ అనే మాట హెబ్రీ భాషలో ఉన్నది. యుక్త మార్గము అని మరొక మాటలో మనం చెప్పుకోవచ్చు. యథార్థత అంటే ఏంటండి? ఉన్నది ఉన్నట్టుగా చెప్పటమే కదా. ఉన్నది ఉన్నట్టుగా మనం జీవించటమే. నేను షారోన్ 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 లాగే ఉండాలి, అంతేకాని నా స్థానం నేను షారోను స్త్రీని, నేను ఒక కుటుంబంలో మా హస్బెండ్కి నేను భార్యని కదా. నేను ఇప్పుడు నా స్థానం మార్చుకోకూడదు కదా. నేను నా భర్తకు నేను లోబడి ఉండాలి కదా. బిడ్డల్ని ఎలా ప్రేమించాలో, భర్తకు ఏ విధంగా లోబడి ఉండాలో విషయాలన్నీ దేవుడు చెప్పాడు. కాబట్టి నేను దేవునికి భర్తకు లోబడి ఉండాలి ఒక స్త్రీగా. కానీ నేను నా భర్త స్థానంలోకి వెళ్ళి నా భర్తను నా స్థానంలో పెట్టి ఇప్పుడు నేను అలా ఉన్నానే అనుకో, అది ఎలా యథార్థత అవుతుంది? అది ఎలా జీవితం అవుతుంది? కాదు కదా. దేవుని మాటకి వ్యతిరేకమైంది కదా. దేవుడు నిన్ను ఏ స్థానములో పెట్టాడో ఆ స్థానములో యథార్థంగా బ్రతకటమే నిజమైనటువంటి యథార్థత, సత్యమైన జీవితం కదా. కాబట్టి ఇప్పుడు నీవు యథార్థముగా నువ్వు జీవించినట్లయితే, ఉన్నది ఉన్నట్టుగా నువ్వు జీవించినట్లయితే, నీ స్థానం ఏంటో నువ్వు ఎరిగి సత్యమైన జీవితంలో నువ్వు జీవించినట్లయితే ఖచ్చితంగా మేలును ఆశీర్వాదమును నా జీవితంలో, నీ జీవితంలో, మన జీవితంలో మనము తీసుకుంటాం. ఆశీర్వాదమును మనం పొందుకుంటాం. మనం ఒకసారి యాకోబును మనం చూసినట్లయితే రాత్రంతా దేవునితో పెనుగులాడతాడు. పెనుగులాడినప్పుడు అక్కడ నీ పేరేంటి అని అంటే చక్కగా ఏమంటాడంటే ఇశ్రాయేలు అని చెప్పలా, నా పేరు యాకోబు అంటాడు. యాకోబు అంటే ఆ మోసగాడు కదండి. యథార్థంగా తన పేరును చెప్పాడు కాబట్టి అక్కడ దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. అవును, నువ్వు మారిపోతావు. నువ్వు యథార్థముగా ఉన్నది ఉన్నట్టుగా ప్రభువుకు చెప్పుకోగలిగితే దేవుడు ఒక ఆశీర్వాదకరమైన జీవితంలోనికి తీసుకుని వస్తాడు. నీ పేరును మార్చేస్తాడు, నీ బ్రతుకును మార్చేస్తాడు, నీ జీవితమును మార్చేసి ఉన్నటువంటి శాపకరమైన జీవితాన్ని మార్చేస్తాడు. కష్టకరమైనటువంటి దుఃఖకరమైనటువంటి జీవితాన్ని మార్చేసి సంతోషకరమైనటువంటి జీవితంలోనికి తీసుకుని వస్తాడు. అది యథార్థమైన జీవితం. దేవుడు ఇష్టపడతాడు, దేవుడు ఇష్టపడతాడు. మనం ఒకసారి సమరయ స్త్రీ దగ్గరికి వస్తే, సమరయ స్త్రీ దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు సమరయ స్త్రీతో సంభాషిస్తూ నీ పెనిమిటిని తీసుకురా అంటాడు. నీ పెనిమిటిని తీసుకురా అంటే నాకు పెనిమిటి లేడయ్యా అని అంటాడు. అప్పుడు చూడండి దేవుడు ఒక మాట అంటాడు. రండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం రాయబడింది, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. నాకు చాలా ఇష్టమైన మాట. దేవుని దగ్గర ఒక సమరయ స్త్రీ సాక్ష్యము పొందుకుంటోందండి.
ప్రభు దగ్గర సాక్ష్యము పొందుకోవటం ఎంత గొప్పతనము కదా. అమ్మా, నీవు నీ భర్త దగ్గర ఒక సాక్ష్యం పొందుకోగలుగుతున్నావా? నా భార్య చాలా మంచిది అని ఒక సాక్ష్యం పొందుకోగలుగుతున్నావా అయ్యా? నీవు నీ భార్య దగ్గర నా భర్త చాలా మంచివాడు అని సాక్ష్యం పొందుకోగలుగుతున్నావా? బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర సాక్ష్యం పొందుకోగలుగుతున్నారా? తల్లిదండ్రులు బిడ్డల దగ్గర మంచి సాక్ష్యం పొందుకోగలుగుతున్నారా? సాక్ష్యము బయట మా అమ్మ ఇట్లాంటిది, మా నాన్న ఇట్లాంటోడు అని పిల్లలు బయట చెప్పుకుంటున్నారా? లేదు, మా అమ్మ మా నాన్న బట్టి నేను ఇలా. మేము ఎన్నోసార్లు మా అమ్మ మా నాన్న గురించి మేము చెప్పుకుంటాం. మీకు కూడా అనేకసార్లు నేను చెప్పాను. మా అమ్మ మా నాన్న వారి యొక్క ప్రార్థన జీవితాన్ని బట్టి, వారి వాక్య పరిచర్య జీవితాన్ని బట్టి ఆరు మంది పిల్లలము కూడా మేము నేర్చుకొని, మమ్మల్ని మా నాన్న మా అమ్మలు బలవంతం చేయలా, బైబిల్ చదువుకొని ప్రార్థన చేసి బలవంతం చేయలేదు వాళ్ళు ఎప్పుడు కూడా. వాళ్ళు నడిచే నడవడికని బట్టి మేము చూచి నేర్చుకొని ఆరు మంది కూడా గొప్ప సేవకులమయ్యాం. మేము మందిరాలు కట్టుకుని నడిపిస్తూ ఉన్నాం. అందరము దేవుని యొక్క పరిచర్య యేసుక్రీస్తుని ప్రకటించే వారంగా మేము ఉన్నాం ఆరు మంది కూడా. అవునండి, మన తల్లిదండ్రులు పిల్లల దగ్గర సాక్ష్యం పొందాలి, బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర సాక్ష్యం పొందాలి, భర్త భార్య దగ్గర, భార్య భర్త దగ్గర సాక్ష్యాలు నిలబెట్టుకోవాలి. మన ఇంట్లోనే మనకు సాక్ష్యాలు లేకపోతే బయట ఎలానే వస్తుంది సాక్ష్యం కదా. కాబట్టి ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ యొక్క సమరయ స్త్రీ ఒక వ్యభిచారి అని పేరు పొందినటువంటి ఈమె దేవుని దగ్గర మంచి సాక్ష్యం పొందుకున్నది. నువ్వు నిజమే చెప్పావు, సత్యమే చెప్పావని దేవుని దగ్గర సాక్ష్యం పొందుకోగలిగినటువంటి స్థితి ఆమె దగ్గర ఉన్నది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పింది ఆమె. దేవుడు ఎంత మంచి సాక్ష్యం ఇచ్చాడు కదా. ఒకవేళ ఇప్పుడు ఎదురుగా నిలబడి, అమ్మా నువ్వు ఇలా చేసావు కదా అంటే, లేదు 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 నేను చేయలేదని చెప్తావా? అవును ప్రభువా, నిన్ను నమ్మి కూడా నేను ఈ విధంగా జీవిస్తూ ఉన్నా అని నిజమే ఒప్పుకొని యథార్థంగా జీవించటానికి ప్రయత్నం చేస్తావా? ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు నీ ఎదుట నిలబడి ఒక ప్రశ్న వేస్తే నీ జీవితాన్ని గురించి ఏంటి ఇలా చేస్తున్నావంటే నిజం ఒప్పుకోగలవా? ఒక సమరయ స్త్రీ చెప్పినట్టుగా సత్యం చెప్పగలవా? యాకోబు చెప్పినట్టుగా సత్యము చెప్పగలవా? అలా చెప్పినట్లయితే నీ బ్రతుకు మారుతుంది, నీ జీవితం మారుతుంది, నీ కుటుంబము మారిపోతుంది, నీ కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోయి సుఖ సంతోషముల చేత మేలును అనుభవించేటువంటి స్థితి వస్తుంది. హల్లెలూయా. ఏదేదో వెతికితేనో ఎక్కడెక్కడో వెతికితేనో ఆశీర్వాదం మేలు రాదు. లక్ష లక్ష డబ్బులు సంపాదిస్తే ఆశీర్వాదము కాదది, కాదది. దేవుడు ఆశీర్వదించింది ఎన్నటెన్నటికి కూడా ఆశీర్వదించబడిందిగా ఉంటుంది అది.
హల్లెలూయా. అలాంటి ఆశీర్వాదము నీకు కావాలి అంటే యథార్థముగా జీవించటం మనం నేర్చుకోవాలి. అలాగే సామెతల గ్రంథంలో ఒక మాట, యథార్థత అంటే ఏంటి అని అంటే పదహారో అధ్యాయం పదిహేడో వచనం చదువుకుంటే, చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజ్యమార్గము అంటాడు. నీ ఎదుట ఒక రాజమార్గం వేశాడు దేవుడు. ముళ్ళ కంచెను ఇప్పుడు నీ ఎదుట ఉంది. ఈ ముళ్ళ కంచె తీసివేసి, ఈ కష్టాలు అనేటువంటి ఒక మార్గము తీసివేసి, ఈ శ్రమలు అనేటువంటి మార్గము తీసివేసి ఒక రాజ్య బాటలోనూ నడవాలి అని అంటే, ఆ రాజ్య బాటలోను పూల బాటలో నడవాలి అని అంటే నీ జీవితం ఎలా ఉండాలంటే యథార్థంగా జీవించాలి. యథార్థంగా జీవించటం అంటే ఏంటి అంటే చెడు మార్గమును విడిచిపెట్టుట. ఇక్కడ నీ ఎదుట రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ రాజమార్గము కనిపిస్తోంది, చెడు మార్గము కనిపిస్తోంది. ఇప్పుడు నువ్వు నడుస్తున్నది చెడు మార్గం, లోక మార్గం, లోకంతో కూడా నడుస్తూ ఉన్నావు. దేవుడు అంటున్నాడు దీని నుంచి టర్న్ అయ్యి రాజమార్గంలోనికి రా అంటున్నాడు. రాజమార్గంలోనికి రావాలి అని అంటే ఈ లోక పాపమును వదిలేసి ఈ యొక్క ముళ్ళ కంచెలాగా ఉన్నటువంటి ఆ మార్గము నీకు బాగా కనిపిస్తూ ఉన్నదేమో, కానీ చివరికి అది నరకమునకు దారి తీస్తుంది, అగ్నిగుండములోనికి దారి తీస్తుంది. నీ జీవితం అంతా కూడా ఈ శ్రమలతోనే ఉంటుంది. బాగా ఉన్నట్లు కనిపిస్తుంది కానీ అమాంతంగా అన్నీ వెళ్ళిపోతాయి. సాతానుడు అది అట్లానే మోసం చేస్తాడండి. దేవుని మార్గంలో నీవెన్ని కష్టాలు పడినా, నష్టాలు పడినా, దుఃఖపడినా వాటన్నిటి నుంచి విడిపించి వాటిలో దుఃఖాలు కష్టాలు రావు అని కాదు. ఈ మార్గంలోకి వస్తే ఖచ్చితంగా వస్తాయి, పరీక్షలు పరిశోధనలు వస్తాయి. వాటన్నిటిలో కూడా దేవుడు తోడుగా ఉండి మనం తప్పించి మహానందాన్ని సంతోషాన్ని కలుగ చేస్తాడు. ఆ కష్టములో పరీక్షలు పిల్లలు రాస్తే పాస్ అయితే ఎంత ఆనందం, ఎంత కష్టపడతారు కదా పరీక్షలు రాయాలంటే పిల్లలు రాత్రి పగలు చదువుకొని. అవునండి, ఇది మార్గం కూడా అదే. ఈ కష్టములో నువ్వు నెగ్గినప్పుడు, ఈ కష్టములో జయం వచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో అది నువ్వు అనుభవించే ఉంటావు. ఇంకా ఇంకా నీకు ఆ జయ జీవితం కావాలంటే, ఆ యొక్క విజయము కావాలంటే, ఆ మేలు కావాలి అని అంటే యథార్థమైన మార్గంలో మనం నడవాలి. అది ఒక రాజ్య మార్గముగా నీ ఎదుట దేవుడు ఉంచుతూ ఉన్నాడు. ఏం చేయాలి ఆ రాజమార్గంలో నడవాలి అని అంటే చెడు మార్గమును విడిచిపెట్టాలి. చెడుతనమును విడిచిపెట్టు. ఈ యొక్క రాజమార్గంలోకి రావాలంటే అలా చేయి. అదే యథార్థత అంటే. యథార్థవంతులకు అదే రాజమార్గము అని దేవుడు మాట్లాడుతున్నాడు. అలా చేస్తావా? చెడుతనం విడిచేసి నువ్వు ఎక్కడ చెడ్డ కార్యములు, చెడ్డ చూపులు, చెడ్డ మాటలు, అలాగే చెడు తలంపులు కలిగి ఉన్నావో వాటిని విడిచిపెట్టి రాజమార్గంలోనికి రావటానికి ఈ దినం ఒక తీర్మానం చేసుకుంటావా? ప్రభువా, నాకు రాజమార్గం కావాలి, యథార్థవంతులు మేలైనది స్వతంత్రించుకుందురు అన్నావు కదా నాయన, నాకు మేలు కావాలి, దీవెన కావాలి, నా బిడ్డలకు దీవెన కావాలి ప్రభువా. నేను యథార్థముగా ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడుటకు, చూచుటకు, తలంచుటకు నాకు సహాయం చేయమని ఒక్క మాట దేవుణ్ణి అడుగుతావా? అలా అడిగినట్లయితే నీ మార్గము నిజంగా రాజమార్గమే. అక్కడే సామెతల గ్రంథం మరి రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చూస్తే, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగా ఉన్నాడు అన్న విషయాన్ని మనం చదువుకుంటాం. అవునండి, మేలైనది స్వతంత్రించుకుంటారు యథార్థవంతులు. రెండవదిగా ఏమి వర్ధిల్లుతారు వాళ్ళు. యథార్థంగా ఉన్న వాళ్ళకి అప్పటికప్పుడు కష్టము అనిపిస్తుంది, కానీ తర్వాత యథార్థంగా వాళ్ళు వర్ధిల్లుతారండి. నిజంగా గొప్ప సాక్ష్యం వస్తుంది. ఆ యొక్క సమరయ స్త్రీకి కలిగిన సాక్ష్యము నిజంగా ఆమెకే ఇచ్చినప్పుడు నీకు ఇవ్వడా దేవుడు సాక్ష్యము? ఖచ్చితంగా ఇస్తాడు. నా ఉద్యోగ జీవితంలో అనేకసార్లు మీకు చెప్పాను, ఎన్నోసార్లు ఎంతో దుఃఖము, వేదన, వేరే వాళ్ళు చెప్పినటువంటి చాడీలు మాటలు విని యథార్థంగా జీవిస్తున్నటువంటి నా మీద అనేకమైన నన్ను అక్కడ తొలగించాలని, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని, అక్కడి నుంచి నన్ను తీసివేయాలని, ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని ఎన్నో విధాలుగా ట్రై చేశారు. ఎందుకంటే నిన్ను పట్టి మేము, నేను హాస్టల్ మ్యాట్రన్ కదండి, యథార్థముగా గవర్నమెంట్ వాళ్ళు ఏదిస్తే అది ఇవ్వటం నేర్చుకున్నా. ప్రక్కన ఉన్నటువంటి వారు వార్డెన్స్, ఇదిగో నీ ద్వారా మాకెంత బ్యాడ్ నేమ్ వస్తుంది, మీరెందుకు ఇవ్వట్లేదు అని అడుగుతున్నారు అందరూ. ఆ మాటను బట్టి నువ్వెందుకు ఈ విధంగా ఇస్తున్నావు, ఇవ్వద్దు అని నన్ను ఫోర్స్ చేశారు. కానీ నేను అలా వదులుకోలేదు, నేను అలా చేయలేదు, నేను చేయలేను ఆ విధంగా, నా చేత కాదు. దేవుడు ఎలా చెప్తే అలా నడుస్తాను, వాళ్ళు ఏమి చెప్తే, గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తే అలా చేస్తానని ఆ విధంగా చేసినప్పుడు నన్ను ఎంతో బాధ పెట్టారు. ఎవ్రీడే నేను ఏడ్చాను, నేను వాళ్ళు పెట్టే బాధలకి నేను ఏడ్చాను. కానీ నా యథార్థతను నేను వదలలేదు. వదలకుండా నేను ఆ విధంగా పని చేశాను కాబట్టే తర్వాత తర్వాత పెద్ద పెద్ద ఆఫీసర్స్ వచ్చినప్పుడు నా రికార్డ్స్ చూసినప్పుడు ఎంతో ఎంతో వారు సంతోషపడి, ఈమె ఎవరో మేము చూడాలి, ఆమెను ఖచ్చితంగా తీసుకురండి అని వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్స్, ఆడిటర్స్ కూడా, మీరు హైదరాబాద్కి వస్తే ఖచ్చితంగా మీరు రండి, మా ఇంట్లో వాళ్ళు చూడాలి మిమ్మల్ని అని వాళ్ళు నన్ను ఆహ్వానించారు. నిజంగా ఎంత గొప్ప సాక్ష్య జీవితం మనం కలిగి ఉండాలి అని అంటే యథార్థతను వదలకుండా ఉంటే సాక్ష్య జీవితం మనం కలిగి ఉంటాం. కన్నీరు లేదా అప్పుడు నాకు, దుఃఖము లేదా నాకు అప్పుడు ఉన్నది, దుఃఖముంది. ఎన్నెన్నో నిందలు మోపారు. ఎంత భయంకరమైనటువంటి నిందలు మోపారంటే నిజంగా తట్టుకోలేనటువంటి భయంకరమైన నిందలు నా మీద మోపారు. అయినా కూడా యథార్థతను వదలకుండా మనం ఏ స్థితిలో నువ్వు ఉన్నావో, ఒక ఉద్యోగంలో ఉన్నావా, ఒక శ్రమ వచ్చిందా, కష్టం వచ్చిందా, అక్కడ అబద్ధం ఆడాల్సిన పరిస్థితి వచ్చిందా, తప్పించుకోవాలని నువ్వు ఏదేదో చేస్తున్నావా, అలా చెయ్యొద్దు. నువ్వు నిజంగా నువ్వు యథార్థంగా నువ్వు ఏమున్నదో అదే చెప్పేసాయి. నాకు పెద్ద పెద్ద ఆఫీసర్స్ వచ్చి నన్ను ఎంక్వైరీ చేశారు. ఎవరు వచ్చినా కూడా నేను ఎక్కడ కూడా ఒక్క మాట కూడా అబద్ధం చెప్పకుండా దేవుని నామములో నిజంగా నిజాయితీగా యథార్థంగా జీవించాను. వారికి ఆన్సర్ చెప్పాను కనుక అందరి దగ్గర తరువాత నిజం తెలుసుకొని వాళ్ళు ఎంతగానో మరి సాక్ష్య జీవితం వాళ్ళందరి ఎదుట కలిగి ఉంటేనే, అవును నీవు కూడా ఆ విధంగా ఉండాలి అని అంటే వద్దు, ఆ పరిస్థితుల్లో అప్పటికప్పుడు తప్పించుకోవడానికి దేవుని నామాన్ని అవమానపరచవద్దని నా సాక్ష్యము ద్వారా ఎక్స్పీరియన్స్గా నేను మీకు చెప్తూ ఉన్నా, అనుభవపూర్వకంగా మీకు చెప్తూ ఉన్నా. నిజంగా దేవుడు ఈ స్థితిలో నన్ను ఉంచటానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు ఆ పరీక్షలన్నిటిలో నుంచి కూడా నన్ను తీసుకొచ్చాడు. యథార్థంగా ఉంటుందా లేదా షారోన్ అని దేవుడు నన్ను పరీక్షించాడు. కానీ దేవుని నమ్మిన బిడ్డగా నేను దేవునికి మహిమకరంగా నేను జీవించాను కాబట్టి దేవుడు ఆ దినాన ఇచ్చిన ఆ పరీక్షలో నేను నెగ్గాను కాబట్టి ఈ స్థితిలో మీ దగ్గరికి నేను ఎంత గట్టిగా నేను సాక్ష్యం చెప్పగలుగుతూ ఉన్నా. అమ్మా, నువ్వు కూడా పది మందికి నువ్వు అయ్యా నీ జీవితంలో, నీ ఉద్యోగ జీవితంలో కానీ, నీ బంధుమిత్రుల విషయంలో కానీ, ఇదిగో యథార్థత వదలకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అబద్ధము చెప్పవద్దు, అబద్ధము చెప్పవద్దు. ధైర్యంగా నిలబడు. అవును, నువ్వు చేయలేదు కదా, నీ మనస్సాక్షి నిష్కల్మషంగా ఉంచుకో. ఆ విధంగా ఉంచుకున్నప్పుడు ఆ చెడు మార్గంలోకి వెళ్ళవద్దు, రాజమార్గంలోనే ఉండు. ఆయన నీకు రాజమార్గం ఏర్పాటు చేసాడు. చెడుతనము వద్దు, చెడు మాటలొద్దు, అబద్ధము వద్దు. వాడు అబద్ధం ఆడిచ్చి నరకానికి తీసుకుపోవాలని చూస్తున్నాడు. ఈ పరీక్షలో ఓడిపోవద్దు, ఓడిపోవద్దు, ఓడిపోవద్దు. నీకు పరీక్ష వచ్చింది, శోధన వచ్చింది, నీ భర్త ద్వారా, నీ భార్య ద్వారా, నీ బిడ్డల ద్వారా, నీ ఉద్యోగంలో ఈ యొక్క శోధన, ఈ యొక్క పరీక్ష వచ్చింది. పరీక్షలను నెగ్గు, యథార్థంగా జీవించు. చివరికి ఆశీర్వాదం, మేలు నువ్వు స్వతంత్రించుకుంటావు. ధైర్యంగా నేను అనుభవించింది నీకు చెప్తూ ఉన్నా, ఖచ్చితంగా నీకు కూడా ఆ యొక్క దీవెన నీకు వస్తుంది. యోబు చూసినట్లయితే ఎంత మాత్రం కూడా యోబు తన యొక్క చర్మము చీకిపోతున్నా కూడా తన యథార్థతను వదలలేదు. దేవుడు యోబును గురించి చక్కగా ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు అనేది గొప్ప సాక్ష్యము చెప్తాడు కదూ. అలాగే ఆయన యొక్క దేవునికి మహిమార్థంగా దేవుడు చెప్పిన సాక్ష్యాన్ని సాతానుడు ఎంత శోధించినా కూడా ఆ యథార్థతను యోబు వదలలేదండి. ఒక మాట చదువుదానండి. యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం చదివినట్లయితే, మరణము వరకు నేను ఎంత మాత్రమును యథార్థతను విడవను, నా నీతిని విడవక గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయము నన్ను నిందింపదు. ఎంత చక్కని మాట కదా. నా ప్రవర్తన విషయంలో కానీ, నా మాట విషయంలో కానీ, నా తలంపు విషయంలో కానీ ఎక్కడ కూడా నన్ను నిందింపదు, నా మనసాక్షి నన్ను నిందింపదు.
నా తలంపులు నన్ను నిందింపదు, నా కన్ను నన్ను నిందింపదు, నా అవయములే నన్ను నిందింపవు. ఎందుకంటే దేవునికి విరోధంగా నేను ఏది కూడా మాట్లాడలా, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాను. నువ్వు దూషించి చనిపోయిన నా భార్య దగ్గర కూడా నేను యథార్థంగానే ఉన్నా, ఎందుకు మూర్ఖురాలుగా మాట్లాడుతున్నావు అని అన్నాడు. అంతేకాని దేవుని దూషణ మాట పలకలేదు. నిజంగా యథార్థత, శ్రమలో నీ యథార్థతను కాపాడుకో. ఏదైతే దేవుడు నీకు ఇచ్చాడో, ఏ వరమైతే ఇచ్చాడో, ఏ ప్రార్థనా జీవితం అయితే ఇచ్చాడో, దేవుడు ఏమైతే నీకు ఇచ్చాడో ఆ జీవితాన్ని వదులుకోవద్దు, వదులుకోవద్దు. నువ్వు వదులుకోకుండా ఆ శ్రమలో నువ్వు గట్టిగా నిలబడగలిగితే అక్కడున్నంత వరకు ధైర్యంగా ఉండటానికి నేను నా డ్యూటీలో ఇంటికి వస్తే ఎంతగా ఏడ్చేదాన్నో, ప్రభువా ఏంటి శోధన, ఏంటి, నేను ఎలా జయించాలి, దేవుని దగ్గర కన్నీటితో గట్టిగా దేవుని దగ్గర మొరపెట్టేదాన్ని. నిజంగా దేవుడు యథార్థవంతుడు కనుక మనకు కూడా యథార్థత అనేది నేర్పించడానికి కొన్నిసార్లు అలాంటి శోధనలు శ్రమలు వస్తాయండి. నేర్చుకోవాలి మనం అనుభవపూర్వకంగా. దేవుడు నిన్ను ఒక మంచి స్థాయికి తీసుకుపోవటానికి అనుభవంలోనికి దేవుడు నిన్ను తీసుకొస్తాడు. గుర్తించావా? దేవుడు ఎందుకు ఇచ్చాడు ఈ శ్రమలను? కృంగిపోవద్దు. దేవుడు ఈ స్థితిలో నుంచి పై స్థితికి తీసుకొని పోవటానికి నీకు నేర్పించడానికి కొన్ని విషయాలు ఆ నేను ఏ విధంగా అనుభవపూర్వకంగా నీకు చెప్తున్నానో అలాగే నీవు కూడా అనుభవపూర్వకంగా ఇతరులకు చెప్పటానికి, ఆదరించడానికి, బలపరచడానికి దేవుడి ఈ అనుభవాన్ని నీకు ఇచ్చాడు, ఈ శ్రమను నీకు ఇచ్చాడు. దానిలో నువ్వు కృంగిపోవద్దు. ఈ కష్టంలో అమ్మా కృంగిపోవద్దు, నీ భర్త ద్వారా నీకు సమాధానం లేదా, కృంగిపోవద్దు. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. నీ బిడ్డల ద్వారా కృంగిపోవద్దు అయ్యా, కృంగిపోవద్దు. నీ ఉద్యోగంలో కృంగిపోవద్దు. మాటి మాటికి దేవుడు మాట్లాడుతున్నాడు. యథార్థతను వదులుకోవద్దు. రండి మనం ఒకసారి ఆ ద్వితీయోపదేశకాండంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం నాలుగవ వచనం చూద్దాం. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు, ఆయన కార్యము సంపూర్ణము అంటున్నాడు. ఆయన చర్యలన్నీ న్యాయములు. నీకు ఇది రావటం న్యాయం. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన చేతిలో ఉన్నావు. ఆయన నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. నీ ద్వారా అనేక మంది ఆదరించబడాలని ఇష్టపడుతున్నాడు. న్యాయబద్ధంగానే ఈ శ్రమను నీకు తీసుకొచ్చాడు. న్యాయబద్ధంగానే, న్యాయంగానే నీకు నేర్పించాలని నేర్పిస్తున్నాడు. ఈ పాఠం నేర్పిస్తున్నాడు. తృణీకరిస్తావా? దేవుడు ప్రేమించే వారిని గద్దించి శిక్షిస్తాడట. నిన్ను ఎక్కువగా దేవుడు ప్రేమిస్తున్నాడు అన్న దానికి సూచన ఏంటో తెలుసా? శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఎందుకంటే అనుభవపూర్వకంగా తెలుసుకోవటానికి, అనుభవపూర్వకంగా తెలుసుకోవటానికి నువ్వు అనేకులకు పాఠం చెప్పాలి. నీ ద్వారా అనేకులు ఆదరించబడాలి, పడిపోయిన స్థితి నుంచి లేపబడాలి. ఇది న్యాయమే. నేర్చుకోకపోతే పాస్ ఎట్లా అవుతారు బిడ్డలు? నేర్చుకోకపోతే నువ్వు ఎలా వాక్యం చెప్పగలవు? నేర్చుకోకపోతే ఎలా నువ్వు ఆదరించగలవు ఇతరులని?
కాబట్టి నేర్చుకోవటానికి ఇది న్యాయబద్ధంగా దేవుడు ఇస్తున్నటువంటి శ్రమనే, శోధనే, కష్టమే, కన్నీరే, ఇది దుఃఖమే. కానీ దుఃఖంలో దేవుడు నిన్ను ఆదరించి బలపరిచి ఇతరులకు ఛాలెంజింగ్గా నిన్ను నిలబెట్టాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఇది న్యాయబద్ధమే. రండి ఒకసారి కీర్తనల గ్రంథం ఎనభై నాలుగు పదకొండులో చూస్తే, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు మానడు. నువ్వు యథార్థంగా ప్రవర్తించావంటే మేలు చేయక మానడండి. నిజంగా నేను చాలా చాలా హృదయపూర్వకంగా నిజంగా కన్నీటితో చెప్తూ ఉన్నా, నువ్వు చాలా శ్రమలో ఉన్నావని తెలుసు నాకు, నువ్వు చాలా వేదనలో ఉన్నావని తెలుసు, కానీ ఆయన ఏ మేలు చేయక మానడు. మానే దేవుడు కాదు. ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన నీ కుడి ప్రక్కనే ఉన్నాడు. ఆయన దూతలని కావలి ఉంచాడు. ఆయన నీ దగ్గరే ఉన్నాడు. శోధన వచ్చింది శిష్యులకి, గొప్ప తుఫాను వచ్చింది, కానీ అక్కడ దగ్గరలోనే ఉన్నాడు. ఆయన గుర్తించలేకపోయారు వాళ్ళు. లే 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 మేము చచ్చిపోతున్నాం. ఎందుకు చచ్చిపోతారు? దేవుడు అక్కడ ఉన్నాడు కదా. దేవుడు అక్కడ తుఫాన్లో చచ్చిపోవడానికి రాలేదు కదా. మన కోసం రక్తము చిందించి రక్తం ద్వారా మనల్ని రక్షించడానికి వచ్చారు ఆయన. దేవుడు ఉన్న ఆ యొక్క ఓడకే తుఫాను వచ్చింది. దేవుడు ఉన్నాడు నీ దగ్గర. నువ్వు క్రీస్తు నమ్మిన మంచి బిలీవర్వే. ఎందుకు వచ్చింది ఈ తుఫాను? ఎందుకు వచ్చింది ఈ యొక్క ఇదేనంటే నీకు నేర్పించటానికే. ఆయన ఏ మేలు చేయక మానడు. ఆయన యథార్థవంతుడైన, ఆయన న్యాయవంతుడు. ఆయన చేతిలో ఒక బాణముగా నువ్వు ఉండాలని ఆయన ఇష్టపడేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడటం లేదా? దేవుడు నిన్ను ఆదరించటం లేదా? దేవుడు మాట్లాడుతుండగా నువ్వు ఈ విషయంలో ఒక తీర్మానము కలిగి ఉంటావా? చూద్దాం. ఇక్కడ మనం చూస్తే నీవే కాదు, నీ వంశాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. దావీదును బట్టి చూడండి, కీర్తనల గ్రంథం నూట పన్నెండు రెండు నుంచి నాలుగు వచనాలు చదువుతున్నా. యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు, కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యమును నీతియు కలవారు. చూడండి ఇక్కడ ఎంత చక్కని మాట, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు అనుంది. నీవే కాదు, నీ వంశము, నువ్వు యథార్థముగా జీవిస్తే నీ వంశము వారు, నీ బిడ్డల బిడ్డలు కూడా దీవించబడతారని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మనకు దావీదును బట్టి అక్కడ తన కుమారుడైన ఆ సొలొమోనును దీవించినట్టుగా చూడండి. అక్కడ సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, యథార్థవంతుల దీవెన మన పట్టణమునకు కీర్తి కలుగును, భక్తిహీనుల మాటలు వాని బోర్లదోయును అన్నమాట చదువుకుంటాం. కాబట్టి నీతిమంతుల యొక్క సంతానము యథార్థవంతుల వాళ్ళ పేరెంట్స్ అయితే బిడ్డలు కూడా దీవించబడతారు. యథార్థవంతులు పట్టణంలో ఉన్నట్లయితే పట్టణంలో కీర్తి పెరుగుతుంది, పట్టణానికి మంచి పేరు వస్తుంది. అక్కడే కీర్తనల గ్రంథం తొంభై ఏడు పదకొండులో చూస్తే, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థవంతుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నది. ఒక కీర్తి, ఒక మేలు, ఒక దీవెన, ఒక ఆశీర్వాదము. ఇక్కడ చూస్తే మనం ఒక ఆనందము, ఆనందము మరి దేవుడు యథార్థవంతుల కోసం విత్తబడి ఉన్నది. కోసుకుంటావా దాన్ని? నువ్వు యథార్థవంతుడుగా యథార్థవంతురాలుగా నువ్వు జీవించినట్లయితే ఎన్ని గొప్ప మేళ్లను మనం స్వతంత్రించుకుంటాం. హిజ్కియా యథార్థముగా తనకు వచ్చినటువంటి ఆ యొక్క మరణమును హిజ్కియా ప్రార్థన చేస్తే ఏం చేసి, నేను యథార్థముగా నేను ఉన్నాను ప్రభు, నా ప్రార్థన అంగీకరించంటే ఆయుష్ పెరగలేదా? కాబట్టి యథార్థవంతుల యొక్క ప్రార్థన దేవుడు కోరుతున్నాడు. మనం ఒకసారి యోహాను సువార్త నాలుగు ఇరవై మూడులో చూస్తే, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడున వచ్చినది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలి, ఎప్పుడు అట్టివారు కావాలి. నువ్వు యథార్థముగా ఉన్నటువంటి అట్టివారే కావాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు అట్టివారిలో నువ్వు ఉంటావా? అట్టివారిలో నువ్వు ఉన్నావా? యథార్థముగా ఉన్న వారిలో నువ్వు ఉన్నావా? నీకోసం నేను ప్రార్థన చేస్తా. దయచేసి మోకరించు. ఈ మాటలు తప్పుకోవద్దు, ప్రక్కకెళ్ళొద్దు, ఒక తీర్మానం కలిగి ఉండు. నీకోసం నేను ప్రార్థన చేస్తాను. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, బిడ్డలను ఆశీర్వదించు. యథార్థముగా ఈ లోకంలో జీవిస్తూనైనా గొప్ప ఆశీర్వాదం బిడ్డలు పొందుకోగలటకు, మేలును స్వతంత్రించుకోగలటకు సహాయం చేసి నడిపించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.